గొప్ప జనముగా నేను ఆశీర్వదించబోతున్నాడు సర్వ సమృద్ధి నివ్వబోతున్నాడు గుండె నిండా సంతోషాన్ని నివ్వబోతున్నాడు దైవజనులు వాక్య పరిచయం చేసి ప్రత్యేక ప్రార్థనలు తేదీ వేల ఇరవై గురువారం సాయంత్రం ఏడు గంటలకు నిర్వహించే స్థలం హోసన్న మందిర్ ఎంఎంఆర్ ఫంక్షన్ హాల్ ఎదురుగా గండి రోడ్ వేంపల్లి ప్రేమతో ఆహ్వానించువారు హోసన్న మంది సెవెన్ ఫైవ్ సిక్స్ డబల్ నైన్ ఫోర్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ హోసన్న సువార్త స్వస్థత సభ అందరూ ఆహ్వానితులే